సత్తెనపల్లి పట్టణంలో నల్ల బ్యాడ్జీలు ధరించి డాక్టర్ల నిరసన ర్యాలీ. ఇక పూర్తి సమాచారం మేరకు కోల్కతాలో డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనపై దేశమంతటా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్లు, సిబ్బంది ఆర్డీఓ కార్యాలయం వరకు శనివారం ఉదయం పదకొండు గంటల స- సమయంలో భాగంగా నిరసన ర్యాలీ చేపట్టారు. నల్ల బ్యాడ్జీలు ధరించి అత్యాచార దోషులను కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైద్య సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
ఆ, ఈరోజు ఆ, గత వారం రోజులుగా దేశవ్యాప్తంగా నిరసనలు ఆ, డాక్టర్స్ ఫ్రెటర్నిటీ ద్వారా జరుగుతున్నాయి. దానికి కారణము పద్నాలుగవ తేదీ అర్ధరాత్రి పూట కోల్కతాలో ఆర్జీకార్ హాస్పిటల్లో ఒక రెండవ తరగ రెండవ పీజీ సంవత్సరం పీజీ చేస్తున్న ఒక పీజీ లేడీపై అత్యంత దారుణంగా, పాశవికంగా, సభ్య సమాజం సిగ్గుపడేలా ఆ, మానభంగం చేసి తర్వాత చంపేయడం జరిగింది. అటువంటి ఒక సంఘటనని ఒక పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ ఎటువంటి ఆ, ఇది లేకుండా చేయకుండా దాన్ని ముందు సూసైడ్ అని, తర్వాత ఇంకొకటని అలా చెప్తూ ఇప్పటిదాకా దానికి ఒక క్లారిటీ లేకుండా ఆ, జరుగుతూ ఉంది. సో దీనికి నిరసనగా, ఇలాంటి పాశవికంగా జరిగిన సంఘటన నిరసనంగా మా డాక్టర్స్ అందరూ కూడా ఈరోజు గవర్నమెంట్ డాక్టర్స్ అందరూ రెండు గంటల పాటు ఓపీ సేవల్ని నిలిపివేసి ఆ, నిరసన తెలుపుతూ ఆ, ఆ, ఒక ప్రొసెషన్ లాగా తీసుకొని ఆర్డీఓ గారికి ఒక మెమరాండం సమర్పించడం జరిగింది.